రోగులుగా ఉంటే వెళ్ళి సందర్శించారంట, ఆదరించారంట. చాలాసార్లు మనము ఏం చేస్తా ఉంటామంటే, సహాయము కొంచెం ఎవరు మనకి తిరిగి హెల్ప్ చేయగలరో వాళ్ళకి హెల్ప్ చేయాలని చూస్తాం కదండి. ఎవరు మనకి తిరిగి సహాయం చేయగలరు, ఓకే వీళ్ళకి హెల్ప్ చేస్తే మళ్ళీ మాకు ఏదో ఒక ఉపయోగం కలుగుతుంది అన్నప్పుడు చేస్తారు, లేకపోతే చేయరు. కానీ దేవుని దృష్టిలో నిజమైన పరిచర్య అంటే ఏంటంటే, ఎవరు మనకి తిరిగి కాంపెన్సేట్ చేయలేరు, ఎవరు మనకి తిరిగి ప్రతిఫలం ఇవ్వలేరు, అలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి పరిచర్య చేసినప్పుడు దేవుడు చాలా హర్షిస్తారు. అలాంటి సేవ దేవుడు చాలా అప్రిషియేట్ చేస్తారు అనే మాట మనం ఇక్కడ చూస్తున్నామండి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన కాలంలో కూడా ఆయన ఒక మాట చెప్పారు, ఏమనంటే, ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కర్లేదు, రోగులకే కావాలి వైద్యుడు. Jesus went to the sick people. యేసయ్య కళ్ళన్నీ ఎవరి మీద ఉండేవంటే, his eyes were on the needy people. ఆయన పరిచర్య చేయడానికి వచ్చారు కాబట్టి పరిచర్య నేను ఎవరికి చేయగలను, ఎలా చేయగలను, ఎక్కడ చేయగలను. He was always on that mission to serve the needy, the poor, the sick, the downtrodden. దిగువ స్థితిలో, నిస్సహాయ స్థితిలో, వ్యాధులలో నలిగిపోయి విరిగిపోయి ఉన్న వారికి దేవుడు ఎప్పుడు వారిని గమనించి వారికి దగ్గరగా వెళ్ళినట్లుగా చూస్తున్నాం. గర్విష్ఠులుగా, మాకన్నీ తెలుసు, మాకన్నీ వచ్చు, మేము చాలా నీతిమంతులము అనుకుంటున్న పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకాయులు, మతాధికారులు వాళ్ళందరినీ ఆయన చాలా దూరంగా పెట్టాడండి. కానీ ఎవరి మీద యేసయ్య కన్నులు ఉన్నాయని ఆలోచన చేస్తే, his eyes were always upon the humble, the poor and the needy. అవసరతలో ఉన్న వారి పైన యేసయ్య యొక్క కన్నులు ఉన్నట్లుగా మన లేఖన భాగంలో గమనించగలం. యేసయ్య చెప్పిన మాట అదే. ఎఫెసీ పత్రికలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట సెలవిచ్చారు, మీరు నిజంగా నన్ను వెంబడించాలంటే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 1-2 వచనాలు చూడండి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 1-2 వచనాలు. కాబట్టి మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. దేవుని పోలి నడుచుకొనుడి. Be imitators of Christ. ఎవరిని ఇమిటేట్ చేయాలి? పిల్లలు చూడండి, ఆడపిల్లలు అయితే తల్లిని ఇమిటేట్